నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, రాహు అండ్ కేతు దోష అని రాశారు బోర్డు మీద. ఎస్, రాహు అండ్ కేతు దోషం కనుక ఉంటే చాలా చాలా అది అమ్మ బాబోయ్ చాలా ఇంపాక్ట్ ని చూపిస్తుంది. కాలసర్ప దోషాలు కూడా చెప్తూ ఉంటారు. న్యూమరాలజీ కూడా, న్యూమరాలజీలో కూడా ఈ రాహుగ్రహ దోషం, కేతుగ్రహ దోషం తెలుస్తుందా? దానికి ఏంటి యాజ్ అ న్యూమరాలజిస్ట్ ఏం చెప్తారు? ఎట్లా దానికి నివృత్తి ఏంటి?
రాహు అనగానే మనకి నెంబర్స్ ఫోర్ అన్నమాట. ఎవరైతే నెంబర్ ఫోర్లో పుట్టారో, లేకపోతే థర్టీన్లో పుట్టారో, అలాగనే మనకి ట్వంటీ టూ ఒకటి, next thirty one.
Thirty one,
Okay, అలాగే మళ్ళీ సెవెన్ కూడా.
yeah,
ముందు మనం ఫోర్ గురించి మాట్లాడుకుందాం, సెవెన్ డేట్స్ వేసుకుందాం ఊరికనే. అట్లాగే సెవెన్ ఒకటి,
sixteen,
sixteen, twenty five
twenty four.
అది. కాబట్టి అలాగే మీరు బర్త్ నెంబర్స్ చూసుకుంటే డెస్టినీ నెంబర్స్ కూడా ఉంటాయి. డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది అనుకోండి, for suppose twenty third August nineteen eighty తీసుకున్నాం అనుకో, దీని డెస్టినీ నెంబర్ ఫోర్ వస్తుంది. వీళ్ళకి కూడా రాహు ఇంపాక్ట్ ఉంటుంది. అట్లా డెస్టినీ నెంబర్ ఫోర్ వచ్చినా, బర్త్ నెంబర్ ఫోర్ ఉన్నా, అలాగే డెస్టినీ నెంబర్ సెవెన్ ఉన్నా, అలాగే బర్త్ నెంబర్ సెవెన్ ఉన్నా, డెస్టినీ నెంబర్ సెవెన్ ఉన్నా కూడా మనం వీళ్ళకి ఎఫెక్ట్స్ ఉంటాయి దీనివి అని ఖచ్చితంగా చెప్పచ్చు. అయితే నెంబర్ ఫోర్కి సంబంధించినవన్నీ ఎలా ఉంటాయంటే ఆర్థిక ఇబ్బందులు చాలా, ఆర్థిక ఇబ్బందులు చాలా ఉంటాయి. అలాగే వీళ్ళని ఎక్కువగా అవతల వాళ్ళు అర్థం చేసుకోకపోవడం అనమాట. వీళ్ళు ఏం చెప్తున్నారు అనేది చాలా క్లారిటీగానే చెప్తారు, కానీ అవతల వాళ్ళు అర్థం చేసుకోలేరు. వీళ్ళ మెయిన్ మనం చూసుకుంటే గనక ఈ డెస్టినీ బర్త్ నెంబర్ ఫోర్ ఉందనుకోండి ఫర్ సపోజ్, వీళ్ళు ఎవ్వరికి కూడా అర్థం కారు ఎప్పటికీ అనే అపవాదు వీళ్ళ మీద ఉంటుందన్నమాట. నువ్వేం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థం అవుతుందా అని అడుగుతారు. ఎందుకంటే వీళ్ళకి చాలా హాల్యూసినేషన్ ఉంటుంది, ఇమాజినేషన్ ఉంటుంది బాగా.
రాహుమాయ
ప్రతిదీ కూడా ఇమాజిన్ చేసి వర్క్ చేయగలుగుతారు. మీరు ఎక్కువగా చూసుకుంటే కనుక సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరూ కూడా మ్యాక్సిమం ఫోర్తో ఉంటారు, డెస్టినీ నెంబర్ ఫోర్తో ఉంటారు.
ఫోర్, రైట్.
కొంతమంది బర్త్ నెంబర్ ఫోర్తో ఉంటారు. అలాగే మీరు వీళ్ళకి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అందుకే మీరు చూస్తే గనక పెద్ద పెద్ద ఎన్సిసి ఆఫీసర్స్, అలాగే ఏంటి మనకి మిలిటరీ, మిలిటరీలో కూడా, ఏవియేషన్, వీళ్ళందరూ కూడా నెంబర్ ఫోర్ వాళ్ళు ఉంటారు అనమాట. అంటే ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అట్లానే క్యాల్కులేటెడ్గా ఉండాలి అని చెప్పి ఆలోచిస్తారు ప్రతిదీ కూడా. కానీ ఎక్కువగా డబ్బు ఖర్చు కూడా వాళ్ళ నుంచే అవుతుంది. క్యాల్కులేటెడ్గా ఉంటారు కానీ డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది అనమాట. సో బ్యాంకుకి సంబంధించిన బ్యాంకింగ్ రంగాల్లో కూడా నెంబర్ ఫోర్ వాళ్ళు ఉంటారు. ఓకే, ఇప్పుడు చూడు, ఎవరినైనా ఇప్పుడు బ్యాంకింగ్ రంగం ఏంటి, మనకు వచ్చిన కస్టమర్స్ని మనం చాలా ఇంప్రెసివ్గా మాట్లాడడం, ఇప్పుడున్న దాంట్లో అయితే ఇంప్రెసివ్గా మాట్లాడడము, సో కొంచెం అకౌంట్ ఏదైనా ఓపెన్ చేస్తారా అని అనగానే వాళ్ళు వాళ్ళకి మాట్లాడే అకౌంట్ అకౌంట్ ఓపెన్ చేయడం. అలాగే ప్రతిదీ కూడా ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టార్స్లో కూడా చాలా ఇన్సూరెన్స్లు అని అవి ఇవి అని చెప్పి చాలా పెద్దగానే ఎదిగిందని చెప్పుకోవచ్చు. వాటిల్లో ఏంటంటే మంచి మాట ఉండాలి, ఊహాజనితం అనేది మీకు ఇలా వస్తుందండి, ఇలా వస్తుందండి, ఈ పర్టికులర్ స్కీమ్ ఎంచుకుంటే మీకు ఇది ఉంటుందండి, మీకు ఇది బెనిఫిట్ అని చెప్పి ప్రతిదీ కూడా చెప్పాలి కదా, ఉన్నది ఉన్నట్టుగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాళ్ళ బెనిఫిట్స్ని ఊహించి చెప్పాలి. అది తప్పకుండా ఈ నెంబర్ ఫోర్ వాళ్ళు చేయగలుగుతారు.
రైట్.
సో ఇలా మనకి రాహు యొక్క మంచి ఎఫెక్ట్స్ అన్నమాట. మాలిఫిక్ ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అంటే డివోర్స్ రావడానికి అవకాశం ఎక్కువగా.
అరే.
ఓకే, అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్లో ట్యూమర్స్ ఫామ్ అవడానికి ఎక్కువగా ఉంటుంది అవకాశం. ఓకే, మెయిన్ నేను చూసేది ఈ రెండు
డివోర్స్.
యాక్సిడెంట్స్. యాక్సిడెంట్స్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఈ మాలిఫిక్ ఎఫెక్ట్స్ని పోగొట్టుకోవాలి అని అంటే తప్పకుండా నేమ్ కరెక్షన్, సిగ్నేచర్ కరెక్షన్ అనేది తప్పకుండా చేయించాలి. ఎందుకు అనంటే ఆ రాహు నుంచి మనకు కావాల్సింది ఓన్లీ బెనిఫిషియల్ ఎఫెక్ట్సే. మనకి మనల్ని ఏవైతే ఉద్ధరిస్తాడో ఆ ఎఫెక్ట్సే మనం తీసుకోవాలి అని అంటే పాజిటివ్ నెంబర్ తప్పకుండా మన సిగ్నేచర్లో ఉండాలి.
యా.
అలాగే ఈ నెగటివ్ మాలిఫిక్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా పోవాలి అని అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ సిగ్నేచర్లో మంచి వైబ్రేషన్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి రాహు నెంబర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా కరెక్షన్ తీసుకోమని చెప్తాను నేను. ఇది మ్యాండేటరీ, ఇది కంపల్సరీ అనేది చాలా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట. అట్లాగే మనం ఇప్పుడు చూసుకుంటే నెంబర్ సెవెన్ గురించి మాట్లాడుకుందాం. నెంబర్ సెవెన్ ఎట్లా అంటే చాలా మంచి నెంబరు, నాకు చాలా ఇష్టమైన నెంబరు. ఎందుకంటే నేను దగ్గరుండి చూసిన నెంబర్ మా నాన్నగారు. చాలా మంచి నాలెడ్జ్ ఉంటుంది సెవెన్లో పుట్టిన వాళ్ళకి. ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా బాగా చేయగలుగుతారు. అండ్ మోర్ ఓవర్ కేతు గురించి మంచి మాట్లాడుకోవాలి అని అనుకుంటే కనుక స్పిరిచువల్గా చాలా ఉంటుంది నాలెడ్జ్, కానీ స్పిరిచువాలిటీలోనే ప్రాక్టికాలిటీ వెతుకుతారు.
యా.
అర్థమైందా?
So tricky.
<laughs> అంటే ఇది నిజమా, ఇది అవుతుందా, ఇది ఎలా అవుతుంది అనేది ప్రాక్టికల్గా మనకి వర్కౌట్ చేసి చూపిస్తారు అనమాట. ఆధ్యాత్మికంగా కూడా ప్రాక్టికల్గా అక్కడ జరిగిందా జరిగిందా లేదా అనేది కూడా వెతుకుతారు.
హేతుబద్ధంగా ఉంటారు.
ఇంకోటి ఏంటంటే వీళ్ళు బుక్స్ ఎక్కువగా బాగా చదువుతారు. అసలు ఒక బుక్కే వీళ్ళని చెప్పుకోవచ్చు, అంత నాలెడ్జ్ ఉంటుంది. అయితే ఆ నాలెడ్జ్ని ప్రదర్శించే టైంలో మీరు చూడండి, సెవెన్ నెంబర్ వాళ్ళేమో నర్మగర్భంగా ఉంటారు. వాళ్ళకి నాలెడ్జ్ ఉంది అని చెప్పి అవతల వాళ్ళకి తెలియదు అసలు ఈ సెవెన్ నెంబర్లో పుట్టిన వాళ్ళు. ఈ సిక్స్టీన్ వాళ్ళు ఏంటంటే ప్రతిదీ కరెక్ట్ అనుకొని వాళ్ళ వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనుకొని ఆ వాదిస్తూ ఉంటారు.
వితండవాదమా?
వితండవాదం అంటే వాళ్ళు నమ్మింది కరెక్ట్, ఇదే కరెక్ట్, నువ్వు కూడా నమ్మాల్సిందే అంతే, ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఇంకా ఈ ట్వంటీ ఫైవ్ నెంబర్ వాళ్ళు మాత్రం చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అసలు వీళ్ళు కాసేపు మాట్లాడుకుంటూ ఉంటే బాగుండు కదరా అని అనిపిస్తుంది, కాసేపు ఆపితే బాగుంటుందేమో వీళ్ళు అనిపిస్తుంది అనమాట. చాలా నాలెడ్జ్ ఉంటుంది కానీ ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. సో ఈ మాటలతోనే అవతల వాళ్ళని బాగా మెస్మరైజ్ చేయగల తత్వం కూడా వీళ్ళకు ఉంటుంది. అయితే నాలెడ్జ్ కూడా, నాలెడ్జ్ ఉంటేనే మాట్లాడగలుగుతారు దేని మీదైనా కూడా.
నాలెడ్జ్ కూడా అలానే ఉంటుంది. అవును
నాలెడ్జ్ లేకుండా ఎంతసేపు మాట్లాడతాం మనం, మాట్లాడలేము, అవునా కదా?
అవును కరెక్ట్.
అయితే ఇంకోటి ఏంటంటే ఆ మాట్లాడడము అనేది ఎక్కువగా మాట్లాడతారు కదా వీళ్ళు, చక్కగా మంచి ఆ అంటే ఇప్పుడు స్టూడెంట్స్కి క్లాసెస్ ఉంటాయి, పర్సనాలిటీ ట్రేట్స్ అని, కెరీర్ కౌన్సిలింగ్స్ అని చెప్పి ఇలాంటి క్లాసెస్ ఉంటాయి కదా, అలాంటి దానికి ఉపయోగించుకుంటే చాలా మంచిది.
కరెక్ట్.
ఊహ అనేది నెంబర్ సెవెన్ వాళ్ళకి కూడా కరెక్ట్గా వస్తుంది. వాళ్ళు ఊహి వాళ్ళు ఏంటంటే నెంబర్ ఫోర్ వాళ్ళేమో ప్రతిదీ ఇలా జరుగుతుందేమో అని చెప్పి ఇక్కడ మిస్టేక్ ఉందేమో అని చెప్పి ఇమాజినేషన్తో చేస్తారు.
Imagination,
వీళ్ళు ఏంటంటే ఆ ఇమాజినేషన్కి తప్పకుండా ఇది అవుతుంది అనేది ఇంట్యూషన్ కూడా కలుస్తుంది అనమాట.
intuition.
వీళ్ళకి కొంచెం సిక్స్త్ సెన్స్ కూడా ఉంటుంది, ఇది ఇలానే అవుతుంది అని చెప్పి సిక్స్త్ సెన్స్ కూడా ఉంటుంది.
రైట్. Right.
అయితే ఇంకొకటి సెవెన్ నెంబర్లో మనకి దోషం ఉంది కేతువుది అని మనం ఎలా చెప్పచ్చు అని అంటే, ఎక్కడో అక్కడ మీరు చూడండి, ఆ లైఫ్ పార్ట్నర్కి కొంచెం దూరంగా ఉండాల్సి వస్తుంది అనమాట ఏజ్లో.
ఓ
ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారు, ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ మమ్మల్ని వదిలే ఉన్నారు.
బా
ఎవ్రీ వన్ ఇయర్కి ఒకసారి వచ్చినా, ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి వచ్చినా, ఏదేమైనా ఫ్యామిలీకి దూరంగానే ఉన్నారు కదా. మీరు చూడు, పెద్ద పెద్ద వాళ్ళు కొంతమంది మంచి జాబ్స్ చేస్తూ ఉంటారు, ఫ్యామిలీని ఇక్కడ ఉంచేసి వాళ్ళు అన్ని కంట్రీస్కి తిరగాల్సి వస్తూ ఉంటుంది.
నేవీలో ఉంటే అలానే, మిలిటరీలో ఉంటే అంతే
నావీలో మిలిటరీలో ఉంటే అలా వాళ్ళందరూ కూడా నెంబర్ సెవెన్లో మ్యాక్సిమం డెస్టినీ నెంబర్ సెవెన్ కానీ లేకపోతే బర్త్ నెంబర్ సెవెన్ కానీ వాళ్ళు ఉంటారు.
ఉంటారు.
ఇలా నెగటివ్ ట్రేట్స్ అనమాట. దీనివల్ల మనకి రాహుకేతువు దోషం అంటే మ్యారేజ్ లేట్ అవుతుంది ఈ రెండు నెంబర్స్కి.
రైట్.
మ్యారేజ్ లేట్ అవుతుంది, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ ఉండదు అని మనం అనుకున్న సంబంధాలు దొరకలేదే అని చెప్పి బాధ ఉంటుంది.
బా మరి ఎట్లా అక్క వీటన్నిటికీ నివృత్తి మార్గం ఏంటి?
ఇలాంటివన్నీ ఉంటాయి. వీటన్నిటికీ మంచి నివృత్తి your signature.
అయితే ఈ సిగ్నేచర్ ఎట్లా పనిచేస్తుంది అనే దాని మీద మనం ఇంకో ఎపిసోడ్ చేసుకుందాం. ఎందుకంటే మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి ప్రతి దానికి అసలు సిగ్నేచర్ ఎందుకు, ఆ సిగ్నేచర్ ఎలా మనకి హెల్ప్ చేస్తుంది అనేది మనం తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
ఆరాధన విషయంలో చెప్పండి అక్క, ఏ ఆరాధన చేసుకోవచ్చు?
ఆ తప్పకుండా చెప్తాను. మీరు చూడండి, రాహు వాళ్ళైతే మాత్రం దుర్గా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది.
దుర్గా.
అసలు మీకు ప్రకృతి మీకోసమే రాహుకాలం పెట్టిందేమో అని చెప్పి నాకు గట్టి నమ్మకం. తప్పకుండా మంగళవారం రాహుకాల దీపం అనేది స్టార్ట్ చేయండి.
రైట్
మీ లైఫ్లో ఎంత చేంజ్ ఉంటుందో చూడండి.
రైట్.
ఓకే, అట్లాగే నెంబర్ సెవెన్ వాళ్ళు కూడా మీరు రాహుకాల దీపంని యూజ్ చేసుకోవచ్చు. అయితే వీళ్ళు ఏంటంటే ఫ్రైడే అన్నమాట, ఫ్రైడే చేయండి. అండ్ చాలా మంచిదైతే వెంకటేశ్వర స్వామిని పూజించడం.
గణపతి కూడా చెప్తారు కదా?
నేను చెప్తాను ఒక నిమిషం. వెంకటేశ్వర స్వామిని పూజిస్తే బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. అలాగే గణపతిని పూజిస్తే కూడా చాలా బాగా కలిసి వస్తుంది నెంబర్ సెవెన్ వాళ్ళు.
షూర్.
అంటే మీకు ఏమైనా రుణ బాధలు అవి ఎక్కువగా ఉన్నాయనుకోండి, గణపతిని కూడా మీ ఆరాధనలో ఇంక్లూడ్ చేసుకోండి. మెయిన్ మ్యారేజ్ కోసము అని అంటే కూడా మనం ఎలా అయినా ఇంకొక లాజిక్ ఉంది. పెద్దవాళ్ళు అందుకే మనని నిజంగా సనాతన ధర్మం చూసి ఒక్కొక్కసారి అనిపిస్తుంది వీళ్ళు ఎంత ముందు చూపుతో చేశారు, అవునా కదా? ఇప్పుడు నువ్వు ఇందాక నువ్వు అడిగావు కదా వెంకటేశ్వర స్వామి పూజ చేయండి అని చెప్పాను కదా. ముందు మనం గణపతికి చేసిన తర్వాతే కదా ఎవరికన్నా చేసేది.
చేసిందా చేస్తా.
కాబట్టి ఇంకొంచెం ఆ రోజు మీరు ఏం చేస్తారు అంటే బుధవారం నాడు గణపతికి ఆ తప్పకుండా ఆ గరిక ఉంటుంది కదా, గరికని గరికతో పూజ చేయండి, చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు కూడా స్వామి కొంచెం గరిక పెట్టి నైవేద్యంగా బెల్లం నైవేద్యం పెట్టి వినాయకుడికి, తర్వాత వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోండి. పిండి దీపం పెడితే చాలా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి.
బ్యూటిఫుల్ అక్క, చాలా చాలా అద్భుతంగా తెలియజేశారు మాకు. సిగ్నేచర్ గురించి నెక్స్ట్ ఎపిసోడ్ లో మాట్లాడుకుందాం. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.